డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గుంటూరు రాజకీయాల్లో సంచలన లీడర్గా పేరు పొందుతున్నారు. tdp అభ్యర్థిగా పోటీలో ఉన్న ఆయన లోక్సభ పరిధిలోని అన్ని నియోజకవర్గాలను చుట్టేస్తూ నిత్యం జనాల్లోనే ఉంటున్నారు. నచ్చిన పనికోసం, అందులో గెలుపు కోసం ఎంతైనా శ్రమించి అలవాటున్న పెమ్మసాని ప్రత్యర్థుల కంటే నాలుగడుగులు ముందే ఉంటున్నారు. ప్రజల కష్టసుఖాలు తెలుసుకుంటూ తనను గెలిపిస్తే ఆ కష్టాల నుంచి గట్టెక్కించటానికి తన వంతు ప్రయత్నం తన వంతు ప్రయత్నం చేస్తానని భరోసా ఇస్తున్నారు. పెమ్మసాని ప్రచారంలో దూసుకెళ్తుంటే అధికార పార్టీ నాయకులు కొన్ని చోట్ల అడ్డంకులు సృష్టించే ప్రయత్నాలు చేస్తున్నారు. పోలీసులు, కేసులు అంటూ భయపెట్టేందుకు ప్రయత్నిస్తున్నారు. డాక్టరే గదా, సాఫ్ట్గా సర్దుకుపోతాడని అనుకుంటున్నారో ఏమో, వైసీపీ నేతలు పెమ్మసానిపై బెదిరింపులకు పాల్పడుతున్నారు అని tdp శ్రేణులు ఆరోపిస్తున్నాయి. కానీ తమ లీడర్ ఓ ఫైటర్ అని ఇప్పటికీ అర్థం కాలేదా అంటూ అధికార పార్టీకి కార్యకర్తలే బదులిస్తున్నారు. ఎస్, పెమ్మసాని నిజంగా ఓ ఫైటరే అని అధికార వైసీపీకి, ఆ పార్టీ అధినేత జగన్కు ఇస్తున్న కౌంటర్లు, చేస్తున్న హెచ్చరికలే తెలియజేస్తున్నాయి. అందుకే రాజకీయాల్లోకి అడుగుపెట్టిన అతి కొద్ది కాలానికే Pemmasani Chandrasekhar talk of the గుంటూరుగా మారారు. ఓ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ, నన్ను వేధించాలి అనుకుంటే ఎదుర్కోవడానికి సిద్ధం. నేను నీతిగా రాజకీయాలు చేయడానికొచ్చిన వాడిని, నీతిగానే ఉంటాను. అవినీతిపరుల గుండెల్లో నిద్రపోతాను. బెదిరింపులకు భయపడేవాడిని కాను. మహా అయితే ఏం చేస్తారు? అక్రమ కేసులు పెట్టి జైలుకు పంపుతారు. నేను పుస్తకాలు రాసుకుంటూ పైకొచ్చిన వాడిని. జైల్లో ఉండి ఇంకో రెండు మూడు పుస్తకాలు రాసి ప్రచురిస్తా. అందులో కూడా అవినీతిపరుల బాగోతం బయట పెడతా అంటూ తనదైన శైలిలో స్పందించారు. పెమ్మసాని చేస్తున్న కామెంట్లు, ప్రత్యర్థులకు ఇస్తున్న కౌంటర్లు tdp సీనియర్ నేతలను సైతం ఆశ్చర్యపరుస్తున్నాయి. కార్యకర్తలను హుషారెత్తిస్తున్నాయి. దమ్మున్న లీడర్ మాకండగా ఉన్నాడు అనే భరోసా కలిగిస్తున్నాయి. కక్షలు, ప్రత్యర్థి పార్టీలకు చెందిన వారిపై కేసులు, వేధింపులు పెరిగిన నేటి రాజకీయాల్లో పెమ్మసాని లాంటి లీడరుంటే కేసులకు, వేధింపులకు భయపడాల్సిన అవసరం లేదన్న సంకేతాలు కార్యకర్తలకు వెళుతున్నాయి. అందుకే పెమ్మసాని చేపడుతున్న కార్యక్రమాలకు వేలాది సంఖ్యలో తరలివస్తున్నారు.
నేను పెమ్మసానిని, బెదిరింపులకు తగ్గేదేలే, మీరు భయపడకండి, మిమ్మల్ని కూడా కాపాడుకుంటా అంటూ కార్యకర్తల్లో పెమ్మసాని ఆత్మస్థైర్యం నింపుతున్నారు. నేను సంపాదించిన ప్రతి పైసా కష్టపడితేనే వచ్చింది. స్కాములు చేయలేదు, ఎవర్నీ దోచుకోలేదు. ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ ఏ భూమి కొన్నా వంద శాతం పన్ను చెల్లించిన డబ్బుతోనే కొన్నా. అక్రమదారుల్లో తప్ప చట్టబద్ధంగా నన్నేమీ చెయ్యలేరు. నన్ను వేధించాలి అనుకుంటే నేను సిద్ధం అంటూ అధికార పార్టీకి సవాల్ విసురుతున్నారు డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్. నిఖార్సైన రాజకీయాలతో, పదునైన మాటలతో జనాన్ని ఆకట్టుకుంటున్నారు. అవసరమైనప్పుడు సహాయం చేస్తూ అదే జనాన్ని ఆదుకుంటున్నారు. అందుకే పెమ్మసాని పాదయాత్రలకు గుంటూరు లోక్సభ పరిధిలో అంతటి ఆదరణ ఉంటోందని స్థానికంగా చర్చనీయాంశమవుతున్నారు డాక్టర్ చంద్రశేఖర్.